హాయ్ అండి, welcome to Sandhya vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను వచ్చి ఈరోజు చేపల పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. వాటికి కావాల్సినవి చూపిస్తున్నాను చూడండి. వెల్లిపాయలు, ఎండుమిర్చి, వచ్చి కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది వచ్చి పోపు దినుసులు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, రెండు పెద్ద సైజ్ లెమన్, రుచికి సరిపడా ఉప్పు, ఇది వచ్చి జీలకర్ర మెంతుల పొడి, ఇది వచ్చి కారం, తగినంత కారం. వచ్చేసి ఫిష్ అండి, ఒక కేజీన్నర తీసే తీసుకున్నాను. మంచిగా ఉప్పు ఉప్పు కలిపేసి ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు వీటికి డీప్ ఫ్రై కావాల్సిన ఆయిల్ తీసుకుందాం. ముక్కల్ని డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ అయితే వేసేసుకున్నాను, హీట్ అవుతుంది. చేపల పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఎంతో టేస్టీగా తింటా ఉంటే అలా పుల్ల పుల్లగా స్పైసీ, ఆహా చూస్తుంటేనే నాకైతే నోరు ఊరిపోతుంది. చేసే విధానం ఇవన్నీ చూస్తుంటే తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. ఆయిల్ అయితే వేడెక్కిందండి. పక్కన పెట్టుకున్న ముక్కలను అయితే మంచిగా ఎర్రగా పచ్చి వాసన వెళ్ళేంతవరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కచ్చపచ్చగా తీస్తే పచ్చడ తొందరగా ఖరాబ్ అవుతుందండి. పీస్ అనేది ఫస్టే ఆయిల్లో డీప్ ఫ్రై చాలా బాగా ఫ్రై అయితేనే పచ్చడి చాలా బాగుంటుంది. లేదంటే మధ్యలోనే స్మెల్ వచ్చి మధ్యలో మెత్త మెత్తగా ఉండి పీస్ అనేది కొంచెం స్మెల్ స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుంది. మంచి కరకర కరకరలాడేట్టు వేయించుకుంటే పచ్చడి మాత్రం అదిరిపోతుంది. వన్ మంత్ వరకైనా నిల్వ ఉంటుంది. నేను ఎప్పుడు కానీ కేజీన్నర రెండు కేజీలు పెడతా ఉంటానండి. ఇప్పుడు కేజీన్నర తీసుకున్నాను. పచ్చడి వచ్చేసి హాఫ్ కేజీ ఏమో అవుతుంది అంతే. అంతే ఫ్రై అయిన తర్వాత చిన్న చిన్నగా అయ్యి అంత ఉండదు కదండి. మనం పచ్చి ముక్కలు అవుపడ్డంత కర్రీలాగా ఫ్రై చేసుకొని పచ్చడి అయిన తర్వాత అంత ఉండదు, అంత అవుపడదు, అంటే ఎదగదు అన్నట్టు పచ్చడి అనేది. వెల్లుల్లి రెబ్బలను అయితే కచ్చపచ్చగా దంచేసి పెట్టేసుకున్నాను. పోపు కోసం అయితే రెడీ రెడీగా ఉంచుకున్నాను. అలాగే మిగతా ముక్కలన్నీ ఇదిగోండి తీసేసి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు పోపు చేసుకుంటున్నాను పచ్చడికి. పోపు దినుసులు అయితే వేసేసా. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, పీస్ అనేది ఎంత క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటుందో పచ్చడి మాత్రం అద్దిరిపోతుంది. ఫ్రెష్గా ఉండే కొత్తిమీర అయితే తీసుకున్నాను. అన్నీ ఎప్పటికప్పుడే ఈరోజే ఫ్రెష్గా, అల్లం కూడా ఈరోజే పట్టేసుకున్నాను. స్మెల్ అయితే బాగా వస్తుంది. వెల్లుల్లి రెబ్బలు వేశాను. ఇది వచ్చి జీలకర్ర మెంతుల పౌడర్, మెయిన్ మస్ట్ చేపల పచ్చడి జీలకర్ర మెంతుల పౌడర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. ఒక్కొక్కటి వేస్తూ ఉంటే స్మెల్ అయితే ఆహా సూపర్, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. నేను ఎప్పుడూ పెడుతూనే ఉంటా అండి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, ట్వంటీ డేస్కి ఒకసారి. మా వారికైతే చాలా ఇష్టం చేపల పచ్చడి కానీ చేపల కూర చాలా బాగుంటుంది. ఎక్కువ మా ఇంట్లో చేపల కర్రీ, చేపల ఫ్రై, చేపల పులుసు ఇవే ఉంటాయండి. నాకెందుకో ఎక్కువ ఇష్టం అనిపించదు. కాకపోతే పచ్చడి అయితే చాలా ఇష్టంగా తింటా. ఎందుకంటే పుల్ల పుల్లగా మనం నిమ్మకాయ రసం వేస్తాం కాబట్టి పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఫ్రై అయిపోయింది. కాస్త ముక్కలు అయితే కరకరలాడుతూ ఇలా పైన కాస్త మసాలా, కారం, సాల్ట్ వీటిపై వేసుకొని వట్టి తిన్నా కూడా అంత బాగుంటుంది. కరకరలాడుతూ పాపడాల్లాగా చాలా బాగుంటుంది. కరకరలాడుతూ చిప్స్ లాగా ఉన్నాయండి ముక్కలైతే, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు వీటిని కాస్త పోపు ఫ్రై అయిన తర్వాత అందులో కారం, సాల్ట్ వేసేసుకుందాం. మామూలుగా ఇది ఒక టెన్ డేస్ ఏమో ఉంటుంది కావచ్చు. కేజీన్నర తీసేసుకున్నా కదా, హాఫ్ కేజీ ఏమో పచ్చడి అవుతుంది. ఫ్రై అయిపోయిందండి, ఉప్పు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి చాలా బాగుంటుంది. ఇంకా ట్రై చేయండి అంతే, ఇంకేం చెప్పలేను. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి నాకు. మీరు తప్పకుండా చేయండి. ఇప్పుడు వచ్చేసి కారం కొద్దిగానే వేసుకున్నాను. కొంచెం కారం ఉంటే మరి పిల్లలు తింటారో లేదో అని చెప్పి కారం అయితే కొద్దిగా వేసుకున్నాను. పోపుకి సరిపడా సాల్ట్, ఎందుకంటే ఆల్రెడీ పీ ముక్కలకు ఉప్పు పట్టించే వేయించి పెట్టేసుకున్నాం కాబట్టి ఓన్లీ పోపు వరకే వేసేసుకున్నాను.
ఇంకోటి చెప్పడం మర్చిపోయండి, ఇంగువ. ఇంగువ వేస్తే కూడా చాలా బాగుంటుంది. కాకపోతే నా దగ్గర లేదు, ఆప్షనల్ మాత్రమే. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఇంగువ ఫ్లేవర్ అయితే అల్టిమేట్ ఉంటుందండి. ఇంగువ ప్రతి పచ్చళ్ళలో ఇంగువ తప్పకుండా వేయాలి. నేను అసలు అనుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు ఆ పీసెస్లను అయితే ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. మసాలా అంతా పట్టేంత వరకు ముక్కల్ని అలా కలిపేసుకుందాం. అందులో గ్రేవీ ఆ పీస్కు పట్టి ఆ సూప్ అనేది ఇది చూడండి ఎలా అయిపోయిందో, పర్ఫెక్ట్గా సరిపోయింది. నేను కాస్త తక్కువే వేసే ఆయిల్, ఎందుకంటే బాగా ఎక్కువ ఆయిల్ తినం మేము. కాకపోతే ఆయిల్ ఉంటేనే పచ్చడి చాలా బాగుంటుంది. కాకపోతే ఎక్కువ రోజులు ఉండదు కదా, ఇట్లా టెన్ డేస్ ట్వెల్వ్ డేస్ ఏమో వస్తుంది కావచ్చు. అందుకని చెప్పి ఆయిల్ సరిపడానే కాస్త తక్కువే వేసా. ఇందులో ఇప్పుడు రెండు నిమ్మకాయల్ని పిండేసుకున్నాను. ఈ సూప్ అనేది ముక్కలకు పట్టేంత వరకు దీన్ని కూడా బాగా కలుపుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చేపల పచ్చడి రెడీ. నాకైతే నోరు ఊరిపోతుందండి. నేనైతే వెంటనే టేస్ట్ అయితే చూసేస్తా. చూసారు కదా, ఎంతో రుచికరమైన చేపల పచ్చడి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.